My channel. ఈరోజు మనం geography ప్రాక్టీస్ బిట్స్ అనేది చూద్దాము. సో మనకి ఇందులో మనకి 20 క్వశ్చన్స్ ఇచ్చాడు. సో ప్రతి ఈచ్ క్వశ్చన్ నేను ఖచ్చితంగా Explanation ఇస్తాను. ఈ Explanation అనేది వింటే ఖచ్చితంగా గ్రూప్ 2 పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి యూజ్ అయ్యే విధంగానే ఉంటుంది. So don't miss, just 20 bits మాత్రమే ఉన్నాయి. సో గ్రూప్ 2 పాయింట్ ఆఫ్ వ్యూలో geography అనేది మనకు ఎంత ముఖ్యం మనకు తెలుసు. సో ఎన్నిసార్లు చదివినా మనం geography అనేది మళ్ళీ మనకు కొత్తగా అనిపిస్తుంది. కాబట్టి ఒక్కసారి నా క్లాస్ వినండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లేట్ చేయకుండా మనము టాపిక్లోకి వెళ్దాము. ఫస్ట్ క్వశ్చను, దేశంలో ఓడరేవులు ఎక్కువ సంఖ్యలో ఉన్న రాష్ట్రం ఏదని అడిగాడు. సో దేశంలో ఓడరేవులు ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి రాష్ట్రం ఏది అంటే మనకు ఆప్షన్లలో తమిళనాడు, మహారాష్ట్ర, గుజరాత్, ఆంధ్రప్రదేశ్. ఇక్కడ మనకి మహారాష్ట్ర అనేది కరెక్ట్ ఆన్సర్. సో భారతదేశంలో మొత్తం ఎన్ని ప్రధాన ఓడరేవులు ఉన్నాయి? ఈ క్వశ్చన్ అడుగుతాడు. భారతదేశంలో మొత్తము 13 ఓడరేవులు, ప్రధాన ఓడరేవులు ఉన్నాయి. మరియు సుమారు 200 చిన్న మరియు మధ్య తరహా ఓడరేవులు ఉండడం జరుగుతుంది. ఓకే, భారతదేశంలో మొత్తం 13 ప్రధాన ఓడరేవులు ఉన్నాయి. సుమారు 200 చిన్న మరియు మధ్య తరహా ఓడరేవులు ఉన్నాయి. సో వీటిలో అత్యధిక సంఖ్యలో ఓడరేవులు సుమారు 53 ఉన్న రాష్ట్రం ఏది అంటే మహారాష్ట్రలోనే. ఈ మహారాష్ట్రలోనే దాదాపు 53 ఓడరేవులు ఉన్నాయి. ఆ తర్వాత మనకి గుజరాత్ ఒక 40+ మనకి ఉండడం జరుగుతుంది. ఇక్కడ దేశంలో ఓడరేవులు ఎక్కువ సంఖ్యలో ఉన్న రాష్ట్రం ఏది? మహారాష్ట్ర. దాని తర్వాత స్థానం గుజరాత్. దాదాపు మహారాష్ట్రలో 53 ఉంటే గుజరాత్లో 40+ ఉండడం జరిగింది. ఓకేనా. గమనిక చూసుకున్నట్టయితే మనము ఎక్కువ కార్గో రవాణా చేసే రాష్ట్రం అయితే గుజరాత్. ఓకేనా. ఇక్కడ మనకి ఓడరేవుల సంఖ్య అని చెప్పాడు, కానీ ఎక్కువ మనకి ఇక్కడ రవాణా చేసే రాష్ట్రము అడిగినప్పుడు మనము గుజరాత్ పెట్టుకోవాలి. గుజరాత్లో కాండ్లా రేవు వల్ల, కానీ ఇక్కడ మనకు సంఖ్యాపరంగా ఇచ్చాడు కాబట్టి మహారాష్ట్రగా చెప్పుకోవచ్చు. అదే ఈ క్వశ్చను ఎక్కువగా భారతదేశంలో దేశంలో ఎక్కువగా రవాణా చేసే, ఎక్కువ కార్గో రవాణా చేసే రాష్ట్రం ఏది అని అడిగినప్పుడు మనము గుజరాత్ చెప్పుకోవచ్చు. గుజరాత్లో మళ్ళీ కాండ్లా రేవు. ఇక్కడ మనకు సంఖ్యాపరంగా మాత్రము మహారాష్ట్ర. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, దేశంలో గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ ఏది అని అడిగాడు. సో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే కొచ్చిన్, గోవా, కృష్ణపట్నం, గంగవరం. సో ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి గంగవరం. సో ఇది విశాఖపట్నానికి దగ్గరలో ఉన్న గంగవరం పోర్టు అత్యంత ఆధునికమైనది మరియు లోతైనది కూడా చెప్పుకోవచ్చు. ఇది పర్యావరణ హితమైనది, సో ఎకో ఫ్రెండ్లీ. సో పర్యావరణ హితమైన చర్యలు చేపట్టడం వల్ల దీనిని తరచుగా గ్రీన్ పోర్టుగా మనం పరిగణించడం జరుగుతుంది. ఇక్కడ మనం నెక్స్ట్ అదనం పాయింట్ కనుక చూసుకున్నట్లయితే భారతదేశపు మొట్టమొదటి కార్పొరేట్ పోర్టు అంటే ప్రైవేట్ పోర్టు ఎన్నూరు. అండ్ ఎన్నూరు ఎక్కడ ఉంది? కామరాజర్ పోర్ట్ అంటాడు దీన్ని. ఇది తమిళనాడులో ఉంది. ఈ క్వశ్చన్ చూడండి, భారతదేశపు మొట్టమొదటి ప్రైవేట్ పోర్టు అని అడుగుతాడు, లేదా కార్పొరేట్ పోర్ట్ అని అడుగుతారు. ఇది ఎక్కడ ఉంది అంటే తమిళనాడులో ఉంది. ఈ పోర్టు నేమ్ ఏంటంటే ఎన్నూరు.
కామరాజర్ పోర్ట్ అని చెప్పుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, థర్డ్ క్వశ్చన్ చూడండి. క్రింది వాటిలో నది ఆధారిత ఓడరేవు ఏది అని అడిగాడు. సో ఇక్కడ మనకి ఇక్కడ పారదీపు, మంగళూరు, కొచ్చిను, హల్దియా. సో ఇక్కడ మనకి ఆన్సర్ వచ్చేసి హల్దియా, ఆన్సరు హల్దియా. చూడండి, ఇక్కడ దేశంలోని మిగతా ప్రధాన ఓడరేవులన్నీ సముద్ర తీరంలో ఉంటే కానీ కోల్కతాలోని హల్దియా మాత్రం సముద్రానికి దూరంగా హుగ్లీ నది ఒడ్డున ఉంటుంది. ఓకేనా? హుగ్లీ నది ఒడ్డున ఉంటుంది. అందుకే దీనిని రివరిన్ పోర్టు అని అంటారు, నది ఆధారిత పోర్టు అని అంటారు. సో దీనికి ఇసుక మేటల సమస్య ఎక్కువగా ఉండడం వల్ల సో దీన్ని నివారించడానికి ఫరక్కా బ్యారేజీని నిర్మించడం జరిగింది. సో దీనికి ఈ హల్దియాకి నది ఆధారిత ఓడరేవు అనేది హల్దియా. సో దీనికి ఇసుక మేటల సిల్టేషన్ అంటారు. సో ఇసుక మేటల సమస్య ఎక్కువ దీనికి. సో దీన్ని నివారించడానికి ఫరక్కా బ్యారేజీని నిర్మించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఫోర్త్ క్వశ్చన్. దేశంలో 25% వాణిజ్యాన్ని నిర్వహిస్తున్నటువంటి మిక్కిలి పెద్ద ఓడరేవు అని అడిగాడు. సో ఓకే, 20% వాణిజ్యాన్ని నిర్వహిస్తున్న మిక్కిలి పెద్ద ఓడరేవు ఇక్కడ మనకి ఇది కొంచెం సమస్యగా ఉందని చూడండి. ఇక్కడ మనకి ఇది కాండ్లా, మిక్కిలి పెద్ద ఓడరేవు అంటే కాండ్లా. మనకి ఇక్కడ కొచ్చిన్ ఇచ్చాడు ఆప్షన్ చూడండి. సో కాండ్లా అనేది దీన్ దయాళ్ పోర్టు, ఇది గుజరాత్లో ఉంటుంది. ఇది దేశంలోనే సరుకు రవాణా పరిమాణం పరంగా అతిపెద్ద ఓడరేవుగా మనం చెప్పుకోవచ్చు. స్వాతంత్రం తర్వాత కరాచీ పాకిస్తాన్కు వెళ్ళిపోవడంతో మనం దానికి ప్రత్యామ్నాయంగా ఈ రేవును మనం అభివృద్ధి చేయడం జరిగింది. ఇది ట్యాక్స్ ఫ్రీ పోర్ట్ కూడా, స్పెషల్ ఎకనామిక్ జోన్ కూడా అంటారు దీన్ని. సో ఇది కాండ్లా యాక్చువల్గా. ఓకేనా? ఇక్కడ మనకి ఆప్షన్లో ఏమి ఇచ్చాడంటే చూడండి, బి ఇచ్చాడు ముంబై. మనం ఇంతకుముందే చెప్పుకున్నాము, వాణిజ్యాన్ని నిర్వహిస్తున్నట్టు మిక్కిలి పెద్ద ఓడరేవు ముంబైగా ఇచ్చాడు ఇక్కడ, మహారాష్ట్ర. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, క్రింది వాటిలో సహజ సిద్ధ ఓడరేవు కానిది ఏదని అడిగాడు. సో సహజ సిద్ధ ఓడరేవు కానిది ఏది అంటే మనకు ఆన్సరు విశాఖపట్నము. సాధారణంగా విశాఖపట్నంను సహజ సిద్ధమైన నౌకాశ్రయంగానే పుస్తకాల్లో చదువుతాము. సో కానీ టెక్నికల్గా చూస్తే కాండ్లా, మర్మగోవా, కొచ్చిన్ అనేవి పూర్తిగా భౌగోళికంగా ఏర్పడినటువంటి సహజ రేవులు. Visakhapatnam land locked harbour. So నౌకలు రావడానికి సముద్రంలో ప్రవేశ మార్గాన్ని రాళ్లను తొలగించి కృత్రిమంగా లోతు చేయాల్సి వచ్చింది. ఆ కోణంలోనే ఈ బిట్ ఇవ్వడం జరిగింది. సో సాధారణంగా చెన్నై, ఎన్నూరు, న్యూ మంగళూరు, ట్యుటికోరిన్ ఇవి పక్కా కృత్రిమ రేవులుగా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ జలమార్గాల్లో గుర్తించిన చంపారన్ కాల్వ ఏ రాష్ట్రంలో ఉంది? సో ఇది మనకి తమిళనాడులో ఉంది మరియు ఆంధ్ర అని కూడా ఉంటుంది. ఆంధ్ర, తమిళనాడు మరియు ఆంధ్ర చెప్పుకోవచ్చు. బకింగ్హామ్ కాలువ ఆంధ్రప్రదేశ్ విజయవాడ కాకినాడలో నుండి తమిళనాడు విల్లుపురం వరకు ఇది విస్తరించి ఉంది. ఇది నేషనల్ వాటర్వే 4లో భాగంగా ఇచ్చినటువంటి ఆప్షన్లో తమిళనాడు ఉంది కాబట్టి మనం తమిళనాడు ఏ అని పెట్టాము. వాస్తవానికి ఇది రెండు రాష్ట్రాల్లోనూ ఉంది, తమిళనాడు మరియు ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లోనూ ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, సూయజ్ కొలంబో అంతర్జాతీయ జలమార్గానికి సమీపంలో ఉన్న రేవు పట్టణం ఏది అని అడిగాడు. సో ఇక్కడ నవీ ముంబై, మర్మగోవా, కొచ్చిన్ అండ్ న్యూ మంగళూరు ఇచ్చాడు. ఇక్కడ మనకి ఆన్సర్ వచ్చేసి కొచ్చిన్. ఓకేనా. కేరళలోని వెస్ట్ కోస్ట్ కెనాల్ను న్యూ వాటర్ వే 3గా పిలుస్తారు. సో ఇది కొల్లం నుండి కొట్టాపురం వరకు ఉంటుంది. దీనికి ప్రధాన కేంద్రం అనేది కొచ్చిన్. ఓకేనా, ప్రధాన కేంద్రము కొచ్చిను. ఇది NW అంటే నేషనల్ వాటర్వే అని చెప్పుకోవచ్చు. ఓకేనా. ఇక్కడ మనకి 8th question చూద్దాము, కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఓకేనా. భారతదేశంలో అతిపెద్ద కంటైనర్ పోర్టు ఏది? సింపుల్గా ఇచ్చాడు చూడండి. భారతదేశంలో అతిపెద్ద కంటైనర్ పోర్టు ఏది అంటే మనకి ఇక్కడ నవసేవగా మనం చెప్పుకోవచ్చు. జవహర్లాల్ నెహ్రూ పోర్టు అని కూడా అంటారు. సో ఇక్కడ ముంబై నౌకాశ్రయంపై ఒత్తిడి తగ్గించడానికి దీనిని నిర్మించారు. భారతదేశంలో కంటైనర్ల పెద్ద పెట్టె ఉంటుంది చూసినామా, వాటిని కంటైనర్లు అంటారు. ఆ కంటైనర్ల రవాణాలో ఇదే నెంబర్ 1. సో ఇది అత్యంత యాంత్రీకరణ జరిగినటువంటి, మెకనైజ్డ్ జరిగినటువంటి రేవుగా మనం చెప్పుకోవచ్చు. దీనిని నవసేవ అని అంటారు. నెక్స్ట్ క్వశ్చను, సాగరమాల అనే పదం కింది వాటిలో దేనికి సంబంధించినది? సో సాగరమాల అనే పదము కింది వాటిలో దేనికి సంబంధించినది అంటే మనము డ్రిల్లింగ్ వాహనము, ఓడరేవు అభివృద్ధి ప్రాజెక్టు, చమురుబావి, బొగ్గుబావి. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఓడరేవు అభివృద్ధి ప్రాజెక్టుగా మనము చెప్పుకోవచ్చు. సాగరమాల 2015లో ప్రారంభించారు. సో దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఓడరేవులను ఆధునీకరించడము, కొత్త రేవులను నిర్మించడము మరియు పోర్టులను రోడ్డు రైలు మార్గాలతో అనుసంధానించడము దీని యొక్క ప్రధాన ఉద్దేశం. ఇది 2015లో ప్రారంభించబడింది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, జపాన్కు ఇనుప ఖనిజాన్ని ఎక్కువగా ఏ ఓడరేవు నుండి ఎగుమతి చేస్తున్నారు? సో ఇక్కడ మనకి ఆన్సర్ వచ్చేసి విశాఖపట్నము. విశాఖపట్నము ఇది ఆన్సర్.
ఛత్తీస్గఢ్ జిల్లాలోని బైలాడిల్లా అనే గనుల నుండి వచ్చే అత్యుత్తమైనటువంటి ఇనుప ఖనిజాన్ని విశాఖపట్నం పోర్టు ద్వారా జపాన్కు ఎగుమతి చేస్తారు. ఇది విశాఖపట్నం ప్రధాన ఆదాయ వనరు. సో ఇది ఛత్తీస్గఢ్లోని బైలాడిల్లా గనుల నుండి వచ్చే అత్యుత్తమమైనటువంటి ఇనుప ఖనిజాన్ని విశాఖపట్నం పోర్టు నుండి జపాన్కి ఎగుమతి చేస్తారు. సో విశాఖపట్నం పోర్టు యొక్క ప్రధాన ఆదాయ వనరు ఇదే. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. జవహర్లాల్ నెహ్రూ ఓడరేవు అని ఏ ఓడరేవును పిలుస్తారు? మనం ఇంతకుముందే చెప్పుకున్నాము. సో మనం నవసేవ ఓడరేవుని జవహర్లాల్ నెహ్రూ పోర్టు అని కూడా పిలవడం జరుగుతుంది. సో ఇది మహారాష్ట్రలో ఉన్న నవసేవ పోర్టుకే జవహర్లాల్ నెహ్రూ పోర్టు ట్రస్ట్ అంటారు, JNPT అని పేరు దీనికి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ముత్యాల చిప్పాల అభివృద్ధికి ప్రసిద్ధి చెందిన ఓడరేవు ఏది? ముత్యాల చిప్పాల అభివృద్ధికి ప్రసిద్ధి చెందినటువంటి ఓడరేవు ఇది టిటికోరిన్ అంటారు దీన్ని, టిటికోరిన్. సో తమిళనాడులోని టిటికోరిన్ను పేర్ల సిటీ, ముత్యాల నగరము అని పిలుస్తారు. ఇక్కడ సముద్రంలో ముత్యాల సేకరణ అనేది చాలా ప్రసిద్ధి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. బకింగ్హామ్ కెనాల్ జలమార్గం ఏ రాష్ట్రంలో ఉంది? సో ఇది బకింగ్హామ్ కెనాల్ అన్నది ఏ జలమార్గం ఏ రాష్ట్రంలో ఉందంటే మనకు ఆన్సర్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇంతకుముందు బిట్లో తమిళనాడు అని ఇచ్చాడు, చూసారా? ఇంతకుముందు బిట్లో తమిళనాడు ఉంది ఆప్షన్ ఉంది కాబట్టి తమిళనాడు పెట్టాము. ఇందులో మనకి ఆంధ్ర అని కీ ఇచ్చారు. ఈ కీలో మాత్రం ఇక్కడ మనకి ఆంధ్ర అని కీ ఇచ్చారు. చూడండి, తమిళనాడు ఆంధ్ర రెండు కూడా కరెక్టే. వాస్తవానికి ఇది కాకినాడ నుండి పుదుచ్చేరి వరకు ఉంది. ఎక్కువ భాగం అనేది ఆంధ్రాలో ఉంది కాబట్టి ఇక్కడ డి అనేది సరైనది. సో ఇది కోరమండల్ తీరానికి సమాంతరంగా ఇది ఉండడం జరుగుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాము. దేశంలో పొడవైనటువంటి జాతీయ జలమార్గం ఏది? దేశంలో పొడవైన జాతీయ జలమార్గం ఏదని ఇచ్చాడు. సో ఇక్కడ మనకి ఆన్సర్ వచ్చేసి చెప్పేస్తున్నా, గంగా నది హుగ్లీ, గంగా భాగీరథ హుగ్లీ నది జలమార్గము. ఇది దేశంలో పొడవైన జాతీయ జలమార్గము. సో నేషనల్ వాటర్వే 1 అంటారు దీన్ని. సో ఓకేనా? నేషనల్ వాటర్వే 1 అలహాబాద్ నుండి హల్దియా వరకు ఉంటుంది. దీని పొడవు ఎంత అంటే 1620 కిలోమీటర్లు. ఇది దేశంలోనే పొడవైన జలమార్గము. దీని పొడవు ఎంత? 1620 కిలోమీటర్లు. ఇది NW1 national waterway 1 Allahabad అంటే ప్రయాగ్రాజ్ నుండి హల్దియా వరకు ఉంటుంది. నెక్స్ట్ 15th question చూడండి. మన దేశంలో ఏ రేవు పట్టణం అధికంగా పూడిక సమస్యను ఎదుర్కొంటుంది అని అడిగాడు. ఇక్కడ మనకి పూడిక సమస్యను ఎదుర్కొనేది ఏంటంటే కోల్కతాగా చెప్పుకోవచ్చు. ఇది నది ఆధారిత రేవు. సో రివరిన్ పోర్ట్ కావడం వల్ల హుగ్లీ నదిలో వచ్చే ఇసుక మేటల వల్ల ఓడలు రావడానికి ఇబ్బంది అవుతుంది. సో దీనికోసమే డైమండ్ హార్బర్ వద్ద డ్రెడ్జింగ్ చేస్తూ ఉంటారు, అంటే ఇసుక మేటలను తోడేస్తూ ఉంటారు. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ ఆన్సర్ వచ్చేసి కోల్కతా. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, సుగంధ ద్రవ్యాల ఎగుమతికి ప్రసిద్ధి చెందిన ఓడరేవు ఏది అని అడిగాడు. సో ఇక్కడ మనకి సుగంధ ద్రవ్యాల ఎగుమతి అంటే కొచ్చిన్గా మనం చెప్పుకోవచ్చు. కేరళను సుగంధ ద్రవ్యాల ఉద్యానవనం అని అంటారు, spice garden of India అని అంటారు. సో ఇక్కడి నుండి మిరియాలు, యాలకులు వంటివి కొచ్చిన్ పోర్టు ద్వారా విదేశాలకి వెళ్తాయి. నెక్స్ట్ క్వీన్ ఆఫ్ అరేబియా అని ఏ ఓడరేవును పిలుస్తారు? సో ఇది కూడా మనకి కొచ్చిన్ కానీ చెప్పుకోవచ్చు, క్వీన్ ఆఫ్ అరేబియా. సో ఇది ఒక అందమైన సహజ సిద్ధమైన రేవు. అరేబియా సముద్ర తీరంలో ఉండటం వల్ల దీనికి ఆ పేరు వచ్చింది. సో అరేబియా సముద్ర తీరంలో ఉండడం వల్ల దీనికి ఆ పేరు వచ్చింది, క్వీన్ ఆఫ్ అరేబియా అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, దేశంలో ఏకైక టైడల్ ఓడరేవు, ఇది చాలా ఇంపార్టెంట్, ఇది కాండ్లా. దేశంలో ఏకైక ఓడరేవు కాండ్లా టైడల్ పోర్టు. సముద్రపు ఆటుమోట్ల నుంచి టైడ్స్ ఆధారంగా పనిచేసే రేవు. సో నీటి మట్టం పెరిగినప్పుడు హై టైడ్ ఓడలు లోపలికి వస్తాయి. గుజరాత్లోని కాండ్లా అనేది దీనికి ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. సో ఇక్కడ నీటి మట్టం పెరిగినప్పుడు ఓడలు లోపలికి వస్తాయి. సో దీనికి ఉదాహరణ ఏంటంటే గుజరాత్లోని కాండ్లా దీనికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, నూతనంగా నిర్మించబోయే బారక్ కెనాల్ జలమార్గము ఏ రాష్ట్రంలో ఉంది? సో ఇక్కడ ఏ రాష్ట్రంలో ఉంది అంటే చూడండి మణిపూరు. మణిపూరు చూడండి, బరాక్ నది మణిపూర్ కొండల్లో పుడుతుంది. సో కానీ దీనిపై ఉన్నటువంటి NW16 అనేది నేషనల్ వాటర్వే 16 ప్రధానంగా ఎక్కడ ఉంటుందంటే అస్సాంలో ఉంటుంది. లక్నో బంగా అస్సాంలో ఉంటుంది. అయితే ఇటీవల బరాక్ నదిని మణిపూర్ వరకు జలమార్గంగా అభివృద్ధి చేయడానికి ప్రతిపాదనలు ఉన్నాయి. సో ప్రశ్నలో నూతనంగా నిర్మించిన, ప్రతిపాదించిన అనే కోణంలో మణిపూర్ను మనము ఆన్సర్గా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, రవాణా మార్గాలన్నింటిలో అతి తక్కువ ఖర్చుతో రవాణా అయ్యేది ఏది అని అడిగాడు. సో ఓకేనా, ఇది జల రవాణాగా చెప్పుకోవచ్చు. ఓకేనా, ఇది రోడ్డు, రైలు, వాయు మార్గాలతో పోలిస్తే జల రవాణా చాలా చౌకైనది. దీనికి ఇంధనం ఖర్చు కూడా చాలా తక్కువ మరియు కాలుష్యం కూడా తక్కువ. కానీ ఇది నెమ్మదిగా సాగుతుంది, స్లోయెస్ట్ మోడ్గా మనం చెప్పుకోవచ్చు. సో పోటీ పరీక్షల్లో ప్రపంచంలో నిలకడ ఒక్కటే మిమ్మల్ని విజేతగా నిలబెడుతుంది. సిలబస్ సముద్రం అంతా ఉండవచ్చు, కానీ రోజుకొక బిట్టు రోజుకొక టాపిక్ నేర్చుకుంటూ పోతే ఆ సముద్రం కూడా మన ముందు తల వంచక తప్పదు. Group-2 అయినా SSC అయినా భయం వద్దు. సో బాధ్యతగా చదవాలి. మీ ప్రిపరేషన్లో మీకు తోడుగా ఉండడానికి studycircletelangana so ఈ యూట్యూబ్ ఛానల్ ఉంది. సబ్జెక్టు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. డౌట్స్ ఉంటే మీకు కామెంట్ చేయండి. సో కేవలం వీడియోలు చూడడం మాత్రమే కాదు, ప్రాక్టీస్ చేయడం కూడా చాలా ముఖ్యము. ఈ క్లాస్ తాలూకు PDF notes మరియు రోజువారీ టెస్టుల కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా మన టెలిగ్రామ్ ఛానల్లో ఇప్పుడే జాయిన్ కావండి. Okay, thank you.